ఇప్పుడు నన్ను చంపడం పెద్ద విషయమేమీ కాదు. ఆ రోజు కోసమే నువ్వు ఎదురు చూస్తున్నావని తెలుసు. దానికంటే ముందే నువ్వు నన్ను పిలుస్తావని కూడా తెలుసు. అందుకనే వచ్చాను. చావు గురించి నాకు కొత్తగా చెప్తున్నావా?
చినీ అమ్మ, బతుకున్నంతకాలం ఇద్దరూ చావుల గురించే ఆలోచించారు. ఎవడెంత గొప్పగా చేస్తాడా అని జనాన్ని పక్కనెట్టేశారు. ఇప్పుడు చెప్తున్నాను, నీ అంతట నువ్వే తప్పుకుని పెదకాపుకి దారిస్తావా, లేదా సత్తిరంగ ఎలా తుడుచుకుపోతావా?
అంటే సత్తిరంగయ్యను చంపింది నన్ను చంపేది ఒక్కటేనా? నా కొడుకేదో సిన్నోడు కాబట్టి అన్ని చంపారు. నా మీద సెయ్యేసే ధైర్యం ఉందా? ఓడిపోయి సచ్చే సావుకి గెలిసి సచ్చే సావుకి తేడా లేదా? నేను గెలిసే సస్తాను. గెలుపెప్పుడు నాదే. రమ్మనేవాడికైనా దమ్ముంటే.
పదిహేను సంవత్సరాలుగా మా నాన్న నలిగిన నలుగుడికి ఈ నా కొడుకే కారణం. నువ్వు రానంత వరకు మా నాన్న ఒక్కడే చేతకానోడు. నువ్వు వచ్చాక అందరినీ చేతకానోళ్ళు చేశావు. మా నాన్న దీని భూమి మీదకే రాకూడదనుకున్నాడు. అలాంటి దీని కొంపలో తీసుకొచ్చి పెట్టావు. ఇది ఎక్కడితో ఆగదే, చూస్తాను మీ అమ్మ ఎక్కడి వరకు వెళ్తారో.
రేపు మధ్యాహ్నం సరిగ్గా మూడు గంటలకు రామారావు గారు మన ఊరు వస్తున్నారు. ఇక్కడి నుంచే, మన జనాల్లోంచే ఒక సామాన్యుడి పేరు చెప్పబోతున్నారు.
రేపొద్దు నుంచి ఇక్కడ జరగబోయే చరిత్ర చాలా కొత్తగా ఉంటుంది. నువ్వెంత కాదనుకున్నా రేపు నీ పేరు ప్రకటించే అవకాశమే ఎక్కువ. అదే జరిగితే మారబోయే మన భవిష్యత్తుకి ఒక అడుగు పడ్డట్టే. ఈసారి వద్దనుకు Pedda Kapu. బంధాల పక్కనుండాలా, బాధలు పడేవాళ్ల పక్కనుండాలంటే అది నువ్వే తెలుసుకో.
కన్నబాబు, ఈసారి చంపడం అంటూ వస్తే ఆడు ఈడు ఊళ్ళో జనాల్ని కాదు, పెద్ద కాపును చంపాల. వాడొక్కడి చావు వంద చావుల పెట్టు, ఆడే చావాలా.
రేయ్, నీకు దండరా బాబు. ఈ నా కొడుకు ఆ రోజు అందరినీ వేలెట్టి చూపించి మొత్తం లోకు చేసేసాడు. అప్పుడు మనం ఏం చేసాం? ఆ లీలాగాన్ని తీసుకొచ్చి కొట్టాం. ఆడిని మాయం చేసాం. ఆ దెబ్బకి పెద్ద కాపుగాడు వచ్చి సత్రంగా తల నరికేశాడు.
చెల్లుకు చెల్లు. కానీ తెల్లారితే రాజకీయాలు అన్నీ మారిపోతున్నాయి. ముందు నా కొడుకుని దూరం పెట్టు. ఆల్లోడని తెలిసినా ఇప్పుడు దాకా ప్రెస్టేజ్ కోసం మేపుకుంటూ వచ్చాం. ఇదిగో ఇన్నాళ్ళకి వాళ్ళకేదో అవకాశం వచ్చింది, ఇంకా మనకు వద్దురా బాబు, ఇచ్చేద్దాం. నువ్వా లేవలేవు, మేమా ప్రాణాలు దక్కించుకోలేం. రే ఇటు చూడరా, నువ్వు నా సొంత బాబాయ్ కొడుకురా. వద్దురా బాబోయ్, మనకి రత్తాలు పౌరుషాలు ప్రెస్టేజ్లు మనకొద్దురా. యా ఇవన్నీ మనకి తెవిలి బేరాలు కాదురా బాబు. చెప్పరా ఆడికి, మొత్తం అందరూ కలిసి సావిలా ఉన్నారు కలరా మీరు అందరూ కలిసి. మీకు దండాలరా బాబు.
మనిషిలో కసి తగ్గినా కనికరం పెరిగినా ఆడు మనోడైనా పరాయోడైనా Pedda Kapu కౌరు పెట్టండి.
నువ్వు కూడా రామారావు గురించి వచ్చావు మామా?
రామారావు కోసం రాలేదురా, Pedda Kapu కోసం వచ్చాను రా నా కొడక.
మా అమ్మ చెప్పింది ఇక్కడతో వదిలేయమని. అన్నంతో పాటు అధికారం కూడా అలవాటైపోయిన వాళ్ళం. వదిలేయగలమా? అధికారం అనేది కనీసం ఆలోచనలో కూడా రాని నీలాంటి ఎవడెవడనో పెట్టి ఏదేదో చేద్దామనుకుంటే చూస్తా ఊరుకుంటావా? అది మార్పు అంటావా? పోయే కాలం అంటావా? మీ అన్నయ్య జైల్లో కనపడిన కానించి ఎవడెవడో ఏదేదో అనుకుంటున్నాడు. ఆని దాచింది నేనే.
నాయకుడంటే ఎవడు, ఎలా ఉంటాడు? కొన్ని లక్షల మంది కలల్ని తన కళ్ళల్లో నింపుకుని ఉంటాడు. కొన్ని వేల మంది నమ్మకాల్ని తన భుజాలపై మోస్తా ఉంటాడు.
ఎదుటోళ్ళు తనని తన వాళ్ళని దెబ్బ కొట్టాలని చూసినప్పుడు మొదటి దెబ్బ ఆడే తింటాడు.
రాయ్, ఆ రోజు సత్రంగా తల నరికి పెద్ద మగాళ్ళం అనుకున్నారు కదరా. రాయ్, ఆ రోజే కాదు ఈ రోజు కూడా చెప్తున్నా, మీకే అంతుంటే మాకెంతుండాలరా. నా కొడకలారా, మీ ఇద్దరు అన్న తమ్ముల్ని ముక్కలు ముక్కలుగా చేసి మా బలం ఏంటో రుజువు చేసుకుంటాం. రాయ్!
ఏయ్! ఇప్పుడు ఎవరో వచ్చి కొన్ని గంటల్లో మీకు సీట్ ఇచ్చి మీరు నగ్గేసి దానికంటే ముందు మీరు బతుకుండాలి కదరా. ఇంకాసేపట్లో పోయే మీకు కీర్తులు కిరీటాలు. వచ్చి మోకాల మీద ఉంగి బతిమాలండి, వదిలేస్తారు. కనీసంలో కనీసం తిండి తిప్పలు లేకపోయినా ఊపిరిందు చాలు అని సర్దుకుని బతికేద్దరు గాని.
అన్నా, రే అమ్మేం చెప్పిందిరా? నలుగురు కొట్టైన నాలుగు మిత్రులు సంపాదించుకోమంది కదరా. లే, ఎక్కడికి పోయిందిరా ధైర్యం? లేరా.
రేయ్, ఏదున్నా లేకపోయినా ఆత్మగౌరవం లేకపోతే బతకలేరంట కదరా. ఎవడికి తల దించరంట కదా.
ఖచ్చితంగా వంగి బతకరు, నిలబడి చావనైనా చేస్తారు.
నుంచున్న వాళ్ళు నుంచున్న పలంగా తలలు నరికేరా. ఆత్మగౌరవం తక్కువ లెమ్మా.
కర్ర దెబ్బని కత్తిపోటుని లెక్క చేయడు. నాయకుడంటే ఒక సామాన్యుడి తరపున రక్తపు కిరీటం. నాయకుడంటే మామూలోడి తరపున ఒక నెత్తుటి సకలం. నాయకుడంటే ఒక ఉల్కాపాతం.
ఒకప్పుడు నీ తల్లి వల్ల ఓ సాటి ఆడదాని ప్రాణం నిలబడింది. ఇప్పుడు అదే తల్లికి కడుపు కోత మిగిల్చాలనుకోవట్లేదు, అందుకే వదిలేస్తున్నా కొడక్క. నుంచొని బతుకుతావో ఒంగోని బతుకుతావో బతుకు.
రేయ్, కుర్చీలో కూర్చున్నాక నేను పైన ఉన్నాను, మిగిలిన వాళ్ళందరూ కింద ఉన్నారని చెప్పి గిలగిలా కొట్టుకునే మనస్తత్వాలు మీయి. మీరెప్పుడు పరిపాలించాలరా? పరిపాలించాలంటే దానికోసమే పుట్టామని నమ్మాలి. నా పుట్టుక వేరు, వాళ్ళ పుట్టుక వేరు అని చెప్పేసి గట్టిగా అనుకోవాలి. ఎన్ని జన్మలకు వస్తుందిరా అలాంటి పుట్టుక మీకు?
నా మాట వినపడకపోతే అదే జనం నిశ్శబ్దంగా ఉంటారు. ఇంకొంచెం పైన చూసుకోవాలనుకుంటే వాళ్ళ భుజాల మీదకి ఎక్కించుకుంటారు. ఇంకా పైన చూసుకోవాలనుకుంటే కుర్చీలో కూర్చోబెడతారు. కుర్చీలో కూర్చోబెట్టాలన్నా దించాలన్నా జనం నువ్వెడురా. అదే జనం మధ్యలో ఉంటా, అదే జనంతో ఉంటా. నా కొడక.
ఈ రోజు రామారావు గారు వచ్చి ఎవరి పేరు చెప్పబోతున్నారో తెలుసా? రామారావు గారు సీట్ ఇచ్చేది డబ్బున్నోళ్ళకా, నలుగురు వెనకాలన్నోళ్ళకా, పోరాటం చేసేవాడికి, పోరాటాన్నే గమ్యంగా గుర్తించినోడికి. అలాంటి వాడెవడు?
ఒకప్పుడు అన్నారు కదరా, మీకెంత ఉంటే మాకెంత ఉండాలని. ఇప్పుడు చెప్పరా, దీని అమ్మ తలుచుకుంటే ఇదిగో ఇంత ఉంటుందని. పెద్ద కాపు.